నమస్తే హిందూ బంధువులారా, ఈ ప్రబుద్ధుడు ఏదైతే బాసర మీద అవాకులు చెవాకులు పేలుస్తున్నాడో ఈ ప్రబుద్ధుడు గురించి బాసర బీజేపీ మండల అధ్యక్షుడు ఆయనకు మనం ఫోన్ చేద్దాము. అక్కడ జరిగిన సంఘటన ఏందో ఆయన అడిగి మనం తెలుసుకుందాము.
హలో,
జై శ్రీరామ్ పటేల్ సాబ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. దత్తు పటేల్,
ఎలా ఉన్నారు పటేల్ గారు?
బాగున్నాను, బాగున్నాను. చెప్పండి దత్తు గారు.
పటేల్ గారు, నేను ఏం లేదు, నేను నా స్టూడియోలో ఉన్నాను. ఈ మన బాసర గురించి సోషల్ మీడియాలో వస్తున్న ఈ కంటెంట్ గురించి, కంటెంట్కి ఒక చెక్ పెడదామని నేను ఈరోజు వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. మీరు ఫోన్లో ఉన్నారు, మీ ఫోన్ స్పీకర్లో పెట్టి నేను మాట్లాడుతున్నాను. ప్రజలకు తెలియాలని మీకు చెప్పకుండా లైవ్లో పెట్టి మాట్లాడుతున్నా. అసలు ఇప్పుడు అక్కడ బాసర గోదావరి పరిసరాల్లో దొరికిన ఒక బీర్ బాటిల్ని పట్టుకొని నిజామాబాద్కు చెందిన ఒక బాలాజీ జర్నలిస్ట్ అని చెప్పుకునే బాలాజీ గౌడు తను హైందవ మతం నాశనం అవుతుందని చెప్పి చెప్తున్నాడు కదా, ఒక బీర్ బాటిల్ అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఆయన దగ్గర వీడియోస్ లేవు. దీని మీద మీ అభిప్రాయం ఏంది? మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
నా అభిప్రాయం ఏంటంటే, మనం చర్యలు ఎందుకంటే అక్కడ ఆయన చెప్పింది, ఆయన చూపించింది నిజం కాదు అక్కడ. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చిన ఒక బీర్ బాటలు అక్కడ పెట్టి దాన్ని తీసుకొచ్చి ఒక బాసర్ని, ఒక పుణ్యక్షేత్రాన్ని బదలం చేయడం అది మంచి పద్ధతి కాదు. ఆ మిత్రుల కోసం నాకు కూడా నిజామాబాద్ నుంచి ఫోన్ చేయడం జరిగింది. నేను కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ చూసుకున్న వాస్తవం ఏంది, ఆయన డబ్బులు అడుగుతున్నానని తెలిసింది. అక్కడి నుంచి నేను తప్పుకున్నా. ఎందుకంటే డబ్బులు అడగడం, బెదిరించడం అనేది మనకు నచ్చదు. అది అలాంటి అలా నేనేం చేసినా అక్కడి నుంచి వెళ్ళిపోయినా. ఒక చిన్న బీర్ బాటిల్ చూపించి బాసర్లో ఇలాంటి జరుగుతుంది, అలాంటి ఘోరాలు జరుగుతున్నాయని మా పవిత్ర పుణ్యక్షేత్రాన్ని బదనాం చేయడం అయితే మాకు నచ్చదు. ఇలాంటిది మంచి పద్ధతి కాదు. ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆయన అసలు ఎవరికి వింటలేడు.
ఓకే పటేల్ గారు, అసలు అతని దగ్గర తాగే విజువల్సే లేవు, అయినా పదే పదే
తాగేలేదు ఎక్కడనో ఏదో ఒక బాటలు చూపించి, అలాగే మామూలుగా లేబర్స్ ఉంటారు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చినాయి, వర్షాలకు వాళ్ళు కొట్టుకొచ్చినాయి. మొన్న చాలా వాటర్ లో ఉండే మొన్నటి వరకు ఇన్ని ఏమేమి కొట్టుకొచ్చినా తెలియదు. ఒక బీర్ బాటిల్ కూడా కొట్టుకొచ్చి కట్టెలు చాలా కొట్టుకొచ్చిన ఆ రోజు. ఒక బీర్ బాటిల్ నువ్వు తాగంగా చూడలేదు కానీ తాగంగా చూస్తే మీరు దాన్ని మేము సపోర్ట్ చేయము. అలాంటి తాగే విషయాలు కానీ ఎలాంటి విషయాలు అసాంఘిక కార్యక్రమాలకు మేము ఎట్లాంటి పరిస్థితులు కానీ ఒప్పుకోను. ఎందుకంటే మేము భారతీయ జనతా పార్టీ నుంచి చాలా తీవ్రంగా ఖండిస్తాం. ఇలాంటిది మంచి పద్ధతి కాదు. ఆయన ఒక బీరు బాటలు పట్టుకుని మొత్తం భాషని బదనాం చేస్తున్నాడు. ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, అలాంటి జరుగుతున్నాయి, మంచిది కాదు. బాలాజీ గౌడ్ కూడా చెప్పాను నేను. ఆయన కూడా నాకు మిత్రుడే. అలాగే ఇలా 2-3 సార్లు ఆయన ఫోన్ చేయడం కూడా జరిగింది. నా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు ఆయన.
ఓకే, మీకు కొన్ని డబ్బులు చెప్పి ఇది మాట్లాడని చెప్పి చెప్తే మీరు నాతో కాదని చెప్పి చెప్పారట, మరి ఎంతవరకు వాస్తవం ఇది?
ఆయన ఏం చెప్తున్నాడంటే, నాకు కెమెరా ఇరిగిపోయింది, నాకు కెమెరా డ్యామేజ్ చేసిండ్రు, కెమెరా డ్యామేజ్ అయితే ఏమన్నా కెమెరా డ్యామేజ్ డబ్బులు ఇప్పిస్తామబ్బా నువ్వు, మేము కాంప్రమైజ్ అని ఆయన చెప్పినాం. ఎందుకంటే మంచి పద్ధతి కాదు ఇక్కడ ఖాళీ అనవసరంగా నువ్వు అక్కడికి వెళ్ళి వచ్చి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి ఇప్పుడు మా దగ్గర కూడా చాలా మంది విలేకరులు ఉన్నారు, మీడియా మిత్రులు ఉన్నారు. ఏది జరుగుతుంది అదే చూపిస్తారు, లేని పోనిది చూపారు. అయినా కూడా చెప్పడం జరిగింది, నీ కెమెరా డ్యామేజ్ అయితే డ్యామేజ్ పైసలు ఇప్పిస్తా అని నేను చెప్పడం జరిగింది. ఆయన ఆయన కూడా ఒప్పుకున్నాడు. తెల్లారిపోయి ఆయన మనకు ఫోన్ చేయడం జరిగింది. మరి ఏమైంది అంటే అన్న ఇప్పుడైతే పొద్దున్న సాయంత్రం అయింది గొడవ, పొద్దున్న 5 గంటల 6 గంటలకు చేయమంటే ఎక్కడి నుంచి చేస్తాం, నేను మాట్లాడతాను చెప్పిన. తర్వాత ఆయన కూడా నాకు ఫోన్ చేయడం లేదు, నేను కూడా ఆయన ఫోన్ చేయలేదు.
ఓకే, ఒకవేళ ఇతను మళ్ళీ మళ్ళీ బాసర పేరు అపరిష్ట పాలు చేస్తే మీరు ఏం చేయదలుచుకుంటారు? బాసర భారతీయ జనతా పార్టీ తరఫు నుండి.
భారతీయ జనతా పార్టీ బాసర మండల అధ్యక్షుడు నేను చెప్తున్నా, ఇలాంటి పరిస్థితి ఇలాంటి మేము సహించాము. ఎలాంటి ఎందుకంటే పవిత్ర పుణ్యక్షేత్రం మా దక్షిణ భారతదేశంలో పవిత్ర పుణ్యక్షేత్రము ఇది. ఎందుకంటే దీనిపై అసాంఘిక కార్యక్రమాలు ఇలాంటి లాడ్జ్లు అవి ఇవి చెప్తున్నారు, అలాంటి అన్ని బంద్ అయినాయి మా దగ్గర, అలాంటి ఏం లేవు. ఎందుకంటే ఇలాంటి ఆయన ఏదో బెదిరించి బ్లాక్మెయిల్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. మీడియా అంటే మీడియా లెక్కనే ఉండాలా. మీరు మీడియా ఉన్నది కాబట్టి నేను ఏది చెప్తే అది నిజమవుతుంది, బెదిరిస్తా అంటే అది నచ్చదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
Okay Patel Saab, thank you so much.
Okay, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇదండి ఆ ప్రబుద్ధుడు చేసాం. నా దగ్గర వీడియో కాక ఇంకా చాలామందికి నెగోషియేషన్ చేసిన ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. ఇంకొక ఫోన్ నేను పెడతాను, అది ఇంకో పార్ట్లో నేను మీకు వివరిస్తాను. అరే ప్రబుద్ధుడా, మానుకో, తప్పు తెలుసుకో, బాసర అమ్మవారిని వేడుకో, వదిలేస్తారు బాసర ప్రజలు. ఈ బాసర్లో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు కొజ్జగాళ్ళు నీకు సపోర్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఇడిసబెట్టేసి మిగతా వారన్నా నీకు ఇడిసబెట్టేస్తారు. లేదు అవాకులు చెవాకులు ఇంకా పేలితే ఖబర్దారు చెప్తున్నా నీకు, మా బాసర యువత, హిందూ యువత, హైందవ మతానికి సైన్యం నిన్ను ఊరికేనే వదిలిపెట్టదు, నీ అంతు చూస్తుందని చెప్పి నేను ఇలా నీకు చెప్తున్నా.